The Holy Spirit is giving you a call tonight. ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు ఒక పిలుపునిస్తున్నాడు. ఇక్కడ ఒక వార్త ఉన్నది. ఆ వార్త పేరు సిలువ వార్త. ఈ వార్తను ప్రకటించడానికి అంబాసిడర్స్ కావాలి, రాయబారులు కావాలి, ప్రీచర్స్ కావాలి, వక్తలు కావాలి. ఒక పట్టణంలోనో, ఒక ప్రాంతంలోనో, ఒక గ్రామంలోనో కాదు, భూమిని దిగంతముల వరకు ఏడు ఖండాలలో, ప్రాంత ప్రాంతాలలో, పట్టణ పట్టణాలలో, జిల్లా జిల్లాలలో, రాష్ట్ర రాష్ట్రాలలో, ఖండ ఖండాలలో, దేశ దేశాలలో ఈ శిలువ శ్రమను గురించి, ఈ శిలువ బాధను గురించి, ఈ శిలువ వేదన గురించి బోధించడానికి యువకులు కావాలి, నడిప్రాయులు కావాలి, చెల్లెళ్ళు కావాలి, అన్నలు కావాలి, తండ్రులు కావాలి. పరిశుద్ధాత్ముడు ఒక పిలుపునిస్తున్నాడు. This job is the highest job in this world and also in this entire universe. ఈ భూమి మీద, ఈ విశ్వమంతటిలో ఈ వార్తను ప్రకటించే ఉద్యోగానికి మించిన ఉద్యోగం వేరొకటి లేనే లేదు.